కేటగిరీ దాని వెనకాల కేటగిరీ
రెండు ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా?
ఆవు ఇచ్చి లెక్క అది వేరే అయిపోతాను.
ఏమో ఎక్కడ వేరి పట్టుకొచ్చిరి.
బయట కట్టు బయట కట్టుకుంటారు. రెండు పట్టాలు మూడు పట్టాలు తిరుగుతారు. చెడ తిరుగుతారు విడిపోయినాక
పడవల
వాళ్ళు ఎవరు అన్రిప్పారు.
నువ్వు ఛత్రి పట్టుకోలేకున్నావా?
నేను వస్తానా?
నేను పట్టుకుంటలే.
కొంచెం మొబైల్
అయిపో కదా ఇప్పుడు విలేజ్ అయిపో. చూడు యాంకర్ రంగు రంగు కొట్టిన అయిపోనా? ఆడున్నాడు. ఏం పేరా మంచి పేరు.
పెట్టుకో పెట్టుకో.
అవునండి.
బో వస్తాడు చూడు, బో మంచిగా. అది అది దీని కూడా దగ్గర తరం ఏం మన పూర్వం ఉన్నట్టుంది.
నాకేమన్నా
దినాంతాలకి వేసినప్పుడల్లా ముద్ద తింటాడంట. నీ అక్క అవాజ్ చెప్తే నాకు గొడవ వస్తుంది. ఆ ట్యాంక్ కాడ కలెక్షన్ చేసినప్పుడు వస్తుండే పోతా అవుతాను నేను. అక్క
కష్టం హాస్పిటల్ గీస్పిటల్ కష్టం.
దీన్ని మూడు
ఏమో
బాగుపడతావులే.
అబ్బా దాని పేరు పెడితే కదా నన్ను. అన్నా ఏనా పెడతా ఉంటారే.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో భూమిరెడ్డి శివారెడ్డి గారు, భీమిరెడ్డి శివారెడ్డి గారు, తాటిచెర్ల గ్రామ, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్ లింగమయ్య స్వామి ఆశ్రతో వలి గారు, ఇసుకపల్లి గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓకేనా? నా ఆఫ్ చేసుకో, నా ఆఫ్ చేసుకో. నాకు జత వచ్చినప్పుడు ఒకటే మళ్ళీ.
అల్లిలా తెల్లని మోపు చేసా.
కుడివైపు గిత్త యజమాని భీమిరెడ్డి శివారెడ్డి గారు తాటిచర్ల. ఇదే పులికొండ రంగనాథ స్వామి సన్నిధికి గతంలో ఎన్నో ఏండ్ల నుంచి పశు పోషణ చేపడుతున్నటువంటి రైతు బిడ్డ అఖిల చిదంబరెడ్డి గారు, భీమిరెడ్డి శివారెడ్డి గారు, గుమ్మేపల్లి శివారెడ్డి గారు, మా తాత వీళ్ళంతా సమకాలికులు, వీళ్ళందరూ సాధించినారు.
నో
ఆయన కూడా పోరాడుతున్నాడు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అన్నా.
మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో బిపిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరావాల బెబ్బోటాలి. ఒక చేత మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భీమిరెడ్డి శివారెడ్డి గారు, తాటిచెర్ల గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా కుడివైపు, ఎడమవైపు లింగమయ్య స్వామి ఆశ్రతో వల్లి గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా పక్కవానా నా ఓనా నో ఓనా నేను సైడ్ ఈడ, సైడ్.
నువ్వు అడ్డం ఉంటే ఎట్లన్నా?
ఏం లేదా, అవతల పోయినప్పుడు యువతలు రా, యువతలు పోయినప్పుడు యువతలు ఉండు అంతే.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండన్న తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా?
కదా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎగమారైన వస్తున్నది.
తొమ్మిదవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత, చివరి జత కూడా మంచి కాంపిటీషన్ జత. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు.